హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే సండే వ్లాగ్ అండి. అర్లీ మార్నింగే, ఆ రోజు అమావాస్య కూడా కదా, పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకొని టెంకాయ కూడా కొట్టేసుకున్నానండి. పూజ అయితే చేసేసుకున్నాను సింపుల్గా. ఇంకా పువ్వులన్నీ విడగలేదండి, మందారం పూలు. ఇంకా కాసేపటికి అర్లీ మార్నింగే చేసుకుంటాను కనుక, అర్లీ మార్నింగే చేసుకున్నాం అనుకోండి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ డే మొత్తం హుషారుగా గడుస్తుంది. అది నా ఫీలింగ్ అండి నాకుండే. ఏంటి సడన్గా కార్లో వెళ్తున్నారని చూస్తున్నారా? తిరుపతి ప్రయాణం అండి. 1.5 మంత్ కాలేదు నేను వెళ్ళొచ్చి, మళ్ళీ నాకు దేవుణ్ణి చూసే అవకాశం వచ్చింది. ఆయన్ని దర్శించుకునే ఒక అవకాశం అయితే వచ్చిందని సడన్గా బయలుదేరిపోయానండి. సండే అమావాస్య అయినా కూడా బయలుదేరిపోయాను. మనకి ఇక్కడెక్కడ ట్రైన్స్ అవైలబుల్ లేవండి. తాడిపత్రికి వెళ్ళి లేదంటే గుత్తికి వెళ్ళి ఎక్కాలి. తాడిపత్రి కన్నా గుత్తి బెటర్ కదా అని చెప్పేసి గుత్తికి అయితే వెళ్తున్నాము. అక్కడికే మనకి కడప మీదుగా వెళ్ళే తిరుపతి ట్రైన్స్ అయితే ఉంటాయండి. అక్కడికి వెళ్తున్నాము గుత్తికి. చూడండి, గుత్తి రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. 1 అవర్ అండి, వచ్చేయచ్చు. కాకపోతే రిస్కే కదండి. అనంతపూర్ వాళ్ళకైతే చూడండి గుత్తి కన్నా వెళ్ళి ఎక్కండి. డైలీ 10:30కి ఉంటుందండి ట్రైను. లేదంటే అదే ట్రైను తాడిపత్రికి అయినా కూడా వెళ్ళొచ్చు. దాని టైమింగ్ అయితే నాకు అంత తెలియదు కానీ గుత్తికైతే 10:30కి అంత కరెక్ట్గా వస్తుందండి అది. నేను ఇంకా స్టేషన్లో అయితే వెయిట్ చేస్తున్నాము ట్రైన్ కోసం. ఆ దేవుణ్ణి చూడాలంటే అదండి మా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇది మా పిన్ని, మా బాబాయ్, నేను, ఇంకా మా తమ్ముడు వాళ్ళైతే బెంగళూరు నుంచి డైరెక్ట్ అటే వస్తామని చెప్పారండి. ఇదండి మేమైతే ఇక్కడ అమ్మాయి సీట్ అయితే దొరికింది. ఎందుకంటే హాలిడేస్ కదండి, కొంచెం రష్ అయితే ఉంటారు. సీట్ అయితే లభించింది మాకు, దేవుని దయ. హ్యాపీగా కూర్చున్నాము. ఇదైతే డ్యామ్ అండి. కడపకి తాడిపత్రికి మధ్యలో ఉంటుంది డ్యామ్ అంట. పెద్దది, ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఉందండి. తీయడానికి అవ్వలేదు కానీ అయితే పెద్ద డ్యామ్ అండి. అయితే షూట్ చేసుకున్నాను. కొంచెం కొంచెంగా బోర్ కొడుతూ ఉంటుంది కదండి, ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది. ఈ మధ్యలో సమోసాలు అయితే వచ్చాయి, అందరూ తీసుకున్నారు. ప్రతి ఒక్కరూ సమోసాలు అంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు చెప్పండి. అందరూ సమోసా పిచ్చోళ్ళే, ఎక్కడున్నా తీసుకొని తింటూ ఉంటారు. రైట్, ఇంకొకసారి డ్యామ్ అలా వెళ్తూ ఉందండి, మళ్ళా వచ్చింది. ఇలా ఇలా బొట్టు కూడా వెళ్ళిపోయింది నాది. అంటే చెప్తారా, చెమట్లు కదండి, వేడి గాలి వస్తుందండి అసలు అక్కడి నుంచి. రోడ్డు శాఖం ఇంకా రేణిగుంట జంక్షన్కి వచ్చేసాం. 3 o'clock కల్లా, 3:10 కల్లా మనల్ని తిరుపతి రైల్వే స్టేషన్లో దింపేస్తుందండి. ఇది ఎక్స్ప్రెస్సే ట్రైన్ అయితే తొందరగా రావచ్చు. 10:30కి స్టార్ట్ అయితే 3:10కి అంతా తిరుపతి రైల్వే స్టేషన్లో ఉంటామండి మనము.
ఏమంటే రిస్క్, అక్కడికి వెళ్ళి ఎక్కాలన్నమాట. ఇదిగోండి కొండలు కనిపిస్తున్నాయి కదా మీకు, స్వామివారి పడుకున్నట్టుగా ఉంటుంది చూడండి. ముక్కు నోరు అదంతా కిరీటం అనమాట. పైన 3 నామాలు, అంటే కాన్సన్ట్రేషన్గా చూస్తే కరెక్ట్గా కనిపిస్తుందండి మనకి. నాకు సరిగ్గా అది కనపడలేదు. అది చూడండి, ముక్కు నోరు 3 నామాలు, ఇదంతా ఈ సైడ్ కనిపించేదంతా కిరీటం అన్నమాట. కాన్సన్ట్రేషన్గా చూస్తే మనకు బాగా కనిపిస్తుంది. అక్కడ ఇంకా డైరెక్ట్ చూస్తే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇదండి మనం తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. బయట కొంచెం కవర్ చేసుకున్నానండి, ఎందుకంటే మన జాగ్రత్త మనలో ఉండాలి కదండి. చైన్ ఎవరైనా లాక్కెళ్ళాలనుకోండి, ఎవరిని అడుగుతాం చెప్పండి. చూడండి, ఇది విష్ణు నివాసంలో అయితే వెయిట్ చేస్తున్నాము. అక్కడ టోకన్స్ కడతారు కదండి, 9 o'clockకి కడతారు. తలనొప్పిస్తుందండి నాకు మామూలేనండి, ఎక్కడికి వెళ్ళినా అది మాత్రం నన్ను వదలదు, ఎక్కడున్నా నా వెంటనే ఉంటుంది, నా నీడలా వెంటాడుతూ ఉంటుంది. ఇదండి లైన్లో వెళ్తున్నా చూడండి, తిరుపతి నుంచి వచ్చాడు మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, భార్య వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళు, భార్య చెల్లెలు, ఒక 6 మెంబర్స్ లాగా వచ్చారండి. వాళ్ళు బెంగళూరు నుంచి డైరెక్ట్ అలాగే వచ్చేసారు. ఇంకా విష్ణు నివాసంలో లేట్ అవుతుందని చెప్పేసి శ్రీనివాసానికి వెళ్ళామండి. బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది శ్రీనివాసం, అక్కడ ఇస్తారు. అక్కడికి వెళ్ళాము. మళ్ళా బై వాక్ వెళ్ళిపోవచ్చండి, 1 కిలోమీటర్ అంతే. విష్ణు నివాసం నుంచి శ్రీనివాసంకి అయితే 1 కిలోమీటర్. ఇంకా షెడ్లోకి అయితే వేశారండి. ఇక్కడ కూడా షెడ్ వేశారు. ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ ఉంది చూడండి క్రౌడు. అమ్మో, 7కి కూర్చుంటే 9కి కదిలిందండి లైను. అబ్బా, నేనేమంటే పిల్లలను పిలుచుకొని వెళ్ళలేదండి, లక్కీగా ఇంటి దగ్గరే వదిలేసి వెళ్ళాను. సో 9:10 కల్లా ఇచ్చారు చూడండి మాకు. మరుసటి రోజు 5 PMకి ఇచ్చారు, అంటే సోమవారం సాయంత్రం 5 గంటలకి ఇచ్చారనమాట టోకెన్. 9:10 9:30 కల్లా మా చేతికి టోకెన్ వచ్చిందండి. అమ్మయ్య అంటూ వాటర్ తాగేసుకొని అందరూ రిలాక్స్గా వెళ్తున్నారు, టోకెన్ దొరికింది కదా అని చెప్పేసి. అంతే కదండి, అక్కడికి వెళ్తే ఉచిత దర్శనం అంటే ఒక 2 డేస్ లైన్లో ఉండాల్సి వస్తుంది. అట్లీస్ట్ టోకెన్ అన్నా ఉందనుకోండి, ఒక డేలో గడిచిపోతుంది. అందుకని తిప్పాలండి. 3 అవర్స్ 4 అవర్స్ అయితే వెయిట్ చేయించారు. ఎట్టకేలకు మాకు టోకెన్ అయితే లభించింది అందరికీ. ఇది మా బాబాయ్ వస్తున్న టోకెన్స్ తీసుకొని అందరివి. ఇదండి 9కి 9 అయింది నైట్. ఆ వల్లకల్లా వచ్చేసింది. శ్రీనివాసంలో ఉండే ఒక స్టాచ్యూ పెట్టినారు అక్కడ స్వామివారిది, చాలా బాగుందని చెప్పి నేను వీడియో తీశాను. చూడండి, పునర్దర్శన ప్రాప్తిరస్తు అని రాశారు. అంతే కదండి, నాకు 1.5 మంత్కే మరి నాకు దర్శనం లభించిందంటే స్వామివారి యొక్క కృపే కదండి, ఆయన యొక్క ఆశీర్వాదమే కదండి మనకి. మనము మంచిగా మనసుతో మనస్ఫూర్తిగా నమ్ముకుంటే మనకి లేట్ అయినా సరే మంచి ఎప్పుడు జరుగుతుందండి. దేవుడు వెంటనే కోరుకుంటేనే జరగలేదు కదా అని మనం ఎప్పుడు నిరాశ చెందకూడదు, ఎప్పుడు ఆయన్ని నిందించకూడదు. నిబ్బరంగా ఏమంటారు, సహనంతో ఉండాలండి. మనం కోరుకున్న తర్వాత ఆయన మన సహనాన్ని కూడా పరీక్షిస్తాడనమాట, వీళ్ళు ఉండగలరా లేదా అని. కనుక మనకు చేతనైనంత సహనంతో ఉండడానికే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఆటోకి అయితే వెళ్ళిపోయామండి అలిపిరి మెట్ల దగ్గర. ఎందుకంటే మేము నడవబోతున్నాం కనుక నడుద్దామని డిసైడ్ అయినారండి వాళ్ళు. ఇది వచ్చి లగేజీ కౌంటర్ అండి, లగేజీ కట్టేదన్నమాట. మనం బ్యాగులు వేసుకొని ఎక్కలేం కదా. ఇంకా మా పిన్ని వాళ్ళు పూరి పొడి, చిత్రాన్నం, పులిహోర, పప్పు, అన్నం అన్నీ తీసుకొని వచ్చిందండి మా పిన్ని. నేనైతే పూరి పొడి మాత్రమే తినేసాను. ఇంకా లగేజీ కట్టేస్తున్నామండి. ఇక్కడ లగేజీ కౌంటర్ చూడండి, 1 2 3 4 5 6 దాకా ఉన్నాయి. లగేజీ చెక్కింగ్ అండి ఇది. చెక్ చేసిన తర్వాత దానికి ఒక ట్యాగ్ వేస్తారు. ట్యాగ్ వేసి స్కాన్ చేసుకొని తీసేసుకుంటారు. మనకు ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ మరి మనం పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒకటి లగేజీ కౌంటర్ ఉంటుంది. అక్కడ ఆ పేపర్ ఇస్తే మన లగేజ్ మనకి వచ్చేస్తుందండి. ఎందుకంటే మోసుకొని వెళ్ళలేం కదా. ఇంకా మెట్ల దగ్గర స్టార్టింగ్లో ఇలా టెంకాయ కొట్టేసి ప్రారంభం చేద్దామని చెప్పేసి అర్లీ మార్నింగ్ 5 o'clockకే లేచామండి. మాకు నైట్ వెళ్ళనివ్వలేదండి, క్లోజ్ చేశారు. అర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ చేస్తారు, అప్పుడు రాపోండి అని చెప్పారు. ఇంకా అక్కడే లగేజీ కౌంటర్ దగ్గరే పడుకొని ఇంకా అర్లీ మార్నింగ్ 5 o'clock అయితే స్టార్ట్ అయిపోయామండి. చూడండి ఎంత క్రౌడ్ ఉంది కదా. ఇక్కడ టెంకాయ కొట్టే చోట స్టార్టింగ్ అండి ఇది. స్వామివారి మెట్లు, అలిపిరి మెట్లు అండి ఇవి స్టార్టింగ్. ఇక్కడైతే వీళ్ళంతా వెళ్ళిపోయేసరికి నాకు టెంకాయ అట్లే దూరుకొని కొట్టుకొని వచ్చేసానండి, లేట్ అవుతుందని చెప్పేసి. అక్కడ టెంకాయ కొట్టి తులసిమాల సమర్పించుకొని వచ్చేసాను. చూడండి ఎన్ని టెంకాయలు ఉన్నాయి. భక్తి ఇంపార్టెంట్ అండి, నాకు మాత్రం ఉందండి. మీరు మరీ పిచ్చి అనుకోద్దండి. దాన్ని స్టార్ట్ అయితే చేసాము. ఇంకా నేను బ్రష్ చేయలేదండి, అయినా కూడా స్వామిని ఫస్ట్ మెట్టు ఊరికే ఎక్కి దిగకూడదని చెప్పేసి నేను దేవుడా క్షమించని చెప్పేసి కొట్టేసుకున్నానండి. ఎక్కి మళ్ళీ వెనక్కి రాకూడదు కదా, అక్కడుంది మన బ్రష్ చేసుకునే పాయింట్ అనమాట, బాత్రూమ్స్ అవి. అది చూడండి ఇటు సైడ్కి ఉన్నాయి బాత్రూమ్స్. మా పిన్ని వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారనమాట. స్వామివారి పాదాలని అక్కడ ఒకటి పెట్టారండి. బ్రష్ చేసేసుకున్నాము హ్యాపీగా, మొహం వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని గోవిందా గోవిందా అని చెప్పేసి ఇక్కడ స్వామివారి విగ్రహం ఉందండి, మూర్తి. ఆయన్ని దర్శించుకొని కుంకుమ ధరించేసి వెళ్ళిపోయాము. చూడండి ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. ఇంకా టకటకా ఎక్కడమే ఎక్కుతానో లేదో అనే సందేహం అయితే ఉంది, కానీ దేవుడైతే ఆ శక్తిని ఆ బలాన్ని ఇచ్చాడండి. చెప్పినాం కదా, నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు ఆయన వెనుక వేయడండి. ఆయన సహాయం సహకారం అయితే ఎప్పుడు మనకు అందిస్తూనే ఉంటాడు. నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం చేయడు మన దేవుడు. మా బాబాయ్ వాళ్ళు ఎక్కినారు చూడండి. మాకంటే మా బాబాయ్ ఫాస్ట్గా ఎక్కేశాడండి. ఆ బ్యాగ్ ఏంటంటే అన్నీ ఉన్నాయండి దానిలో, పర్సులు అందరివి అట్లా తగిలేసుకొని వెళ్ళిపోతున్నాం. లగేజీలు అయితే పెట్టలేం కదా అని చెప్పేసి.
మా తమ్ముడు తీశాడండి ఇది, అటు ఇటు ఇటు అటు తీసేశాడు. అర్లీ మార్నింగ్ 6:30 అలా కావస్తుంది. అప్పటికే ఒక 1000 మెట్లేమో ఎక్కేసినట్టున్నాము. చూడండి, ఇది గాలి గోపురంకి చేరుకున్నామండి. 8 కల్లా, 8 o'clock కల్లా చేరేసుకున్నాము. అమ్మయ్య, సగం దూరం అయిపోయింది అనిపించింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గాలి గోపురం వచ్చిందంటేనే ఇంకా హాఫ్ ఆఫ్ the complete అయిపోయినట్టు. చాలామంది నడిచే ఉంటారులేండి. నేను ఇంతకుముందు ఎప్పుడు మేము నడిచే వెళ్తామండి. ఈ మధ్యకాలంలో పిల్లలు పుట్టడంతో వాళ్ళని వేసుకొని రావాలని పోలేక ఎక్కలేదు. ఇంక ఈసారి పిల్లల్ని ఇంటి దగ్గరే ఉంచి, మా ఎండలు ఎక్కువ కదండి. చూడండి, దారి మధ్యలో సీతారాముల గుడి అయితే ఉందండి. చాలా బాగుంది గుడి. చూడండి, ఇటువైపు అయితే ఆంజనేయ స్వామి గుడి ఉంది. కానీ అక్కడ వీడియో తీనివ్వలేదండి, వాళ్ళు అరుస్తున్నారు, తీయకూడదమ్మా అట్లా అని చెప్పేసి అన్నారని మనం గౌరవంగా వాళ్ళ గౌరవం ఇవ్వాలి కాబట్టి తీయలేదు. పూజారి గారు ఉన్నారు అటు సైడు ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంకా మా వాళ్ళు టిఫిన్ అయితే చేస్తున్నారండి. 8:30 అయింది. నేను మా పిన్ని మాత్రం ఏమి తినకుండా ఎక్కాలని చెప్పేసి ఒక స్ప్రైట్ మాత్రం తీసుకున్నామండి. నీళ్ళు దప్పికేస్తున్నాయి కదండి, చాలా ఎండగా ఉంది, ఉడుకుగా ఉంది. ఓం నమో నారాయణ ఇక్ష్వాకుల తిలక గోవింద గోవింద, గోకుల నందన గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద అంటూ ఒక్కొక్క నామం జపిస్తూ ఎక్కుతూ వెళ్ళామండి. చాలా ఈజీగానే అయిపోయింది. ఎక్కలేనేమో అని అనిపించింది కానీ చాలా బాగా ఎక్కేసామండి. కాకపోతే 4 అవర్స్ పట్టింది. అర్లీ మార్నింగ్ 5కి స్టార్ట్ చేస్తే 9:30 కల్లా చేరుకున్నాము. ఇక్కడైతే మజ్జిగ అడుగడుగునా అన్నీ ఉన్నాయండి. సోడా కానీ, వాటర్ కానీ, తర్వాత మజ్జిగ అండి, మసాలా మజ్జిగ బాగా 5 రూపీస్కే ఇస్తున్నాడు ఒక ఆయన. చాలా మంచిది కదండి ఆయనకి. చూడండి, ఆంజనేయ స్వామికి చేరుకున్నాము. ఇక్కడ టీ తాగామండి ఆయన్ని దర్శించుకొని. చూడండి, ఆంజనేయ స్వామి ఇక్కడ దర్శించుకొని ఆయన కాసేపు అలా కూర్చొని టీ అయితే తాగేసామండి. అప్పటి నుంచి వాటర్ ఒకటే తీసుకున్నాం కానీ టీ తాగలేదని చెప్పేసి ఒకసారి టీ తాగాలని టీ తాగుతున్నాము. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారండి? మాకైతే టీ బాగానే అలవాటు. డైలీ 2 టైమ్స్ అయితే కంపల్సరీ తాగుతామండి. మార్నింగ్ అంటే మొహం కడగకుండా తాగే అలవాటు అయితే లేదు, కానీ దేవుని పూజ అయిన తర్వాత, టిఫిన్ అయిన తర్వాతనే మా ఇంట్లో టీ తాగడం అలవాటు అయితే ఉందండి. స్వామివారికి 3 ప్రదక్షిణలు వేసుకొని మొక్కొని ఇంకా బయలుదేరాము. ఇంకా వెళ్ళాలి కదా.
ఇంకా కాలు భాగం ఉంటుంది. ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చినాక ఇంకా అటు సైడు కాలు భాగం ఉంటుందండి. నేను మా పిన్ని ఈ విధంగా ఫొటోస్ అయితే తీసుకున్నాము. జింకల దగ్గరకు వచ్చేసామండి. డీర్స్ వాటికి ఏవి ఆహారం ఇవ్వకూడదు అని బోర్డు అయితే పెట్టారండి. చూడండి చిన్న పాప ఎంత బాగా పరిగెత్తి పరిగెత్తి నడుస్తుంది పాప. వీడియో తీస్తానమ్మా అంటే హ్యాపీగా నిలబడి తీయించుకుంటుందండి పాప. చిన్న పాప ఎంత క్యూట్గా నడుస్తుందో. మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది చూడండి. ఆయన్ని వేడుకోండి, అన్ని అనారోగ్య సమస్యలు తీరుతాయి, ఆయన చల్లగా కాపాడుతాడు లక్ష్మీ నరసింహస్వామి. ఇంక ఇది రోడ్డు మార్గం అండి. ఒక 2 కిలోమీటర్స్ అట్లా వస్తుంది మనకి రోడ్డు మార్గము. మెట్లు అయితే ఉండవు, ఓన్లీ కాలినడక మాత్రమే ఉంటుంది. బై రోడ్డు అయితే వస్తుందండి. లోయ చూడండి, ఇక్కడైతే మంచి చెట్లు అయితే ఉన్నాయండి. మంచి మంచి పూల చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, సీతాఫల చెట్లు ఉన్నాయి. కానీ అక్కడ మనకి అందవు కదండి. ఇంత అడవిలో కూడా మంచి సంపద ఉందండి ఇక్కడైతే. చూడండి ఎంత లోయ. ఇంకా అక్కడికి చేరుకోవాలండి, ఆ కొండ దగ్గరికి చేరుకోవాలి మనం. ఇంకా మోకాళ్ళ మన పర్వతం ఉంది. ఇక్కడ అక్కమ్మ దేవతల గుడి కూడా ఉందండి. మిడిల్లో రోడ్డు మార్గంలో అయితే ఉంటుందండి అక్కమ్మ గుడి. చూడండి ఇంకా మోకాళ్ళ పర్వతం దగ్గరకు వచ్చేసాము. ఇది దాటామనుకోండి ఇంకా సుమారుగా అయిపోయినట్టే. ఇక్కడ ఒక 30-35 దాకా నేను మోకాళ్ళతో అయితే ఎక్కేసానండి. మా తమ్ముడు అయితే 100 దాకా ఎక్కాడు. టక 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 ఫాస్ట్ మోడ్లో పెట్టానండి. అది డ్రెస్ లాగుతుందండి, ఆ విధంగా ఉంది, ఇగ్నోర్ చేసేయండి. మా వాడైతే కింద నుంచి ఒక 100 దాకా పైన ఎక్కుంటాడండి మా తమ్ముడు. ఎక్కడా కూర్చోకుండా పై వరకు ఎక్కాడండి. అంటే కింద స్టార్టింగ్ నుంచి పై వరకు ఒక్క చోట కూడా కూర్చోకుండా అలా ఎక్కుతూనే ఉన్నాడు. ఇక్కడ వచ్చి మోకాళ్ళతో 100 దాకా ఎక్కాడు. అండ్ మా తమ్ముడు భార్య ఈమె. ఈ పాప ఫాస్ట్గా ఎక్కేసింది కాబట్టి అక్కడ నించొని ఉంది. అండ్ మా కోసం లేట్గా ఉన్నాడు. ఇంకా 150నే అయిపోయాయి, ఇంకా 150 ఉన్నాయండి. అదే మీకు బోర్డు చూపిస్తున్నాను ఇక్కడ. అది అయిపోయాయి అనుకోండి మనం వచ్చేసినట్టే. 150 అది వచ్చేసాం చూడండి. ఇక్కడ ఫైనల్గా ఒక్కసారి మొక్కుకొని బొట్టు పెట్టేసుకొని దేవుడా చల్లగా చూడు తండ్రి అని చెప్పేసి వచ్చేస్తున్నాను. అప్పటికల్లా 9:30 పైన అయిపోయిందండి. వాళ్ళందరూ ముందే వచ్చేసారు, మేము కాస్త లేట్ కదా అందుకని లేట్గా రావాల్సి వచ్చింది. వాళ్ళు ఆల్రెడీ ముందే వచ్చి రెడీగా ఉన్నారు ఇక్కడ.
ఇదైతే అట్లే ముందుకు వచ్చిందండి, అందుకనే కెమెరా తిప్పాల్సి వచ్చింది. నేను ఇలా వీడియో తీస్తున్నానా టక్కని అని వచ్చేసింది మిందకి. అది ఏ నన్ను ఫోటో తీస్తావా అని చెప్పేసి వచ్చిందండి అది. ఇదండి లగేజీ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ 1 2 3 3 కౌంటర్స్ ఉన్నాయి. మనకు వాళ్ళు స్లిప్ ఇచ్చింటారు. ఆ స్లిప్ చూపిగానే అన్ని బ్యాగ్స్ మనకు సంబంధించినవన్నీ ఇచ్చేస్తారండి. నడిచే వాళ్ళకి ఇది బెనిఫిటేనండి. ఏమంటే లాక్ వేయాల్సి ఉంటుంది దానికి కూడా. బ్యాగ్ అయితే బీగం లాంటిది లాక్ వేసేసి ఇవ్వాలి, లేకపోతే ఉట్టి బ్యాగ్ అయితే తీసుకోరండి. ఇదండి 10:16 కల్లా బ్యాగులు చేతికి వచ్చేసాయి. మీకు టైం చూపిస్తున్నాను. రాగానే లాకర్లు తీసేసుకున్నాం, లాకర్లో బ్యాగులు పెట్టేసాము. ఇంకా టిఫిన్ చేయలేదు కదండి, అప్పటికే 11 అవుతా ఉంది, ఏం తినలేదు మేమైతే. అందుకని వచ్చి ఇక్కడే లాకర్ల దగ్గరే కింద వచ్చి ఇడ్లీ తినేసాము. వీళ్ళైతే అక్కడే తినేసారు, అందుకని మేము ముగ్గురం బ్యాలెన్స్ ఉన్నాం కనుక మేము తింటున్నాము. బిఫోర్ అంటే మా తమ్ముడు జుట్టు చూపిస్తున్నాం, ఆఫ్టర్ స్వామివారికి అయితే జుట్టు సమర్పించాడండి. చూడండి మాకు ఇచ్చిండే లాకర్ ఇక్కడ. ఇంకా రూమ్స్కి ఏం వెళ్తాంలే, రష్ ఉన్నారని చెప్పేసి లాకర్ తీసేసుకున్నాము. ఓకే, పార్ట్ 1గా చేశానండి. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay, thanks for watching, take care, bye.